Hello everyone, welcome to Trendy Chinni Thoughts. మా 7 days weekly meal ప్లాన్లో డిన్నర్ రెసిపీగా ఈరోజు పీనట్ చట్నీ విత్ ఇడ్లీని ప్రిపేర్ చేశానండి. సో ఈ రెసిపీ ప్రాసెస్ ఎలా అనేది ఒకసారి చూసేయండి. చట్నీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఫ్రై ప్యాన్ పెట్టాలి. ఇప్పుడు ఈ ఫ్రై ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 2 ఫుల్ స్కూప్స్ పీనట్స్ని ఇంకా 1 ఫుల్ స్కూప్ చనా దాల్ని వేసి, అలాగే 2 గ్రీన్ చిల్లీస్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తున్నాను. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లగా అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిలో చట్నీకి సరిపోయేటంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత జార్కి మూత పెట్టి చట్నీ సాఫ్ట్ అయ్యే వరకు మధ్య మధ్యలో వాటర్ వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇడ్లీని వేయటం కోసం ఇడ్లీ పాట్లో 1 నుండి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్స్ని వాటర్తో కానీ ఆయిల్తో కానీ కోట్ చేసుకుని ఈ ప్లేట్లో ఇడ్లీ బ్యాటర్ని 3/4 పార్ట్ వరకు మాత్రమే వేయాలి. ఇడ్లీ ప్లేట్ని ఫుల్గా ఇడ్లీ బ్యాటర్తో ఫిల్ చేయకూడదు. అలా ఫుల్ చేస్తే కనుక బ్యాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో ఇడ్లీ షేప్ అనేది పాడైపోతుంది అన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సినన్ని ఇడ్లీలు వేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్స్ని ఇడ్లీ ప్లేట్ స్టాండ్కి ఇలా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ స్టాండ్ని ఇలా ఇడ్లీ పాట్లో పెట్టిన తర్వాత మూత పెట్టి గ్యాస్ ఆన్ చేసి 10 to 15 minutes పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. సో 15 మినిట్స్ తర్వాత ఇడ్లీలు అనేవి ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ని తడి చేసుకుని ఆ స్పూన్తో ఇలా ఇడ్లీలు అనేవి మంచి షేప్ వచ్చే విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇడ్లీ సాఫ్ట్గా రావాలి అంటే ఇడ్లీ బ్యాటర్ అనేది మరీ థిక్గా ఉండకూడదు, అలాగే లూజ్గా కూడా ఉండకూడదు. చూసారు కదా, ఇక్కడ వేడివేడి ఇడ్లీలు అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. ఇప్పుడు ఈ ఇడ్లీలను విత్ పీనట్స్ చట్నీతో మనము ఎంజాయ్ చేసేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching my video.